హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో జంతికల్ని చాలా పర్ఫెక్ట్గా, అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ జంతికల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాసు శనగపప్పును వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని శనగపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాసు మినప్పప్పును వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ మినపప్పుకు బదులుగా మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మినపప్పును వేసుకొని ఈ మినపప్పుని శనగపప్పుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు మినపప్పు ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఈ మురుకుల్ని చేయడం కోసం నేను కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యంలోకి మనం ఫ్రై చేసుకున్న ఈ శనగపప్పు మినపప్పుని వేసుకొని మిల్లు పట్టించుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి ఉంటే కనుక ఈ శనగపప్పుని మినపప్పుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని జల్లించుకొని బియ్యం పిండిలో వేసుకొని కలుపుకొని జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా బియ్యాన్ని శనగపప్పు మినపప్పు కలిపి మిల్లు పట్టించుకుంటున్నానండి. ఇలా మిల్లు పట్టించుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి జల్లించుకోవాలి. నేను ఈ పిండి మొత్తంతో జంతికల్ని ప్రిపేర్ చేయడం లేదండి. ఒక హాఫ్ వరకు పిండిని తీసుకొని జంతికల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిగిలిన పిండిని స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జంతికల్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం పిండిని వేసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు నేను కలర్ కోసం వేస్తున్నానండి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను వాముని ఇలా చేతితో నలుపుకొని వేసుకుంటే మంచి వాసన వస్తుంది. ఈ ఉప్పు, కారం, పసుపు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి పిండిని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే మాత్రం యాడ్ చేసుకోండి. ఆ దాంట్లో అయితే సాల్ట్ అంతా సరిపోయిందండి, అందుకోసం నేనేమి యాడ్ చేయడం లేదు. నెక్స్ట్ ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని పిండిలో వేసుకోవాలి. ఆయిల్కి బదులు మీరు వెన్ననైనా వేసుకోవచ్చు. ఈ పిండి మొత్తం ఆయిల్లో అంతా కలిసే విధంగా బాగా చేత్తోనే కలుపుకోవాలి. కొంచెం హీట్గా ఉంటే ఒక రెండు నిమిషాలు అలా పిండిని ఉంచేసుకొని నెక్స్ట్ చేత్తో కలుపుకోండి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మీడియంగా పిండిని కలుపుకోవాలి. మనం పిండిని మరీ గట్టిగా కలుపుకుంటే మాత్రం janthikalu మరీ గట్టిగా వస్తాయండి. మీరు కావాలంటే ఇందులోకి నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఈ జంతికల్ని ప్రిపేర్ చేయడం కోసం నేను స్టార్ ఉన్న ప్లేట్ని తీసుకొని జంతికల గొట్టంలోకి ఫిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని చేతిని తడి చేసుకొని ఈ జంతికల గొట్టంలోకి పిండిని పెట్టుకోవాలి.
ఇలా ఒక పేపర్ మీద జంతికల్ని రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా అన్ని జంతికల్ని ముందుగానే ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి.
నేను ఈ జంతికల్ని ప్రిపేర్ చేయడం కోసం స్టార్ ఉండే ప్లేట్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే ఏ ప్లేట్ తీసుకొనైనా ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
వన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని మనం ప్రిపేర్ చేసిన జంతికల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ జంతికల్ని కాల్చుకోవాలి. ఈ జంతికలు ఫ్రై అయ్యేటప్పుడు మనం నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన జంతికలను కూడా పేపర్ మీద ఒత్తుకొని రెడీగా ఉంచుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు ఆయిల్ని పిండిలో వేసుకోవటం వల్ల జంతికలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మనం ఆయిల్లోంచి తీయగానే జంతికలు కొంచెం మెత్తగా అనిపిస్తాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన జంతికలను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. అస్సలు ఆయిల్ పీల్చవు, చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మీరు కూడా తప్పకుండా ఈ జంతికల రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.